క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నావో నాకైతే తెలియదు, కానీ దేవుడు అంటా ఉన్నాడు ఈనాడు నీతోనే, దేవుడు నీ జీవితంలో నూతన క్రియను చేయబోతా ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో నూతన మేలుని చేయబోతా ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో నూతన ఆశ్చర్యకరమైన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఆమేన్. నువ్వు చేస్తున్న పని పాటల్లో, నువ్వు చేస్తున్న వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో దేవుడు నీకు వృద్ధినివ్వబోతా ఉన్నాడు. ఆమేన్. నువ్వు చదువుకుంటున్న చదువులో దేవుడు నీకు వృద్ధినివ్వబోతా ఉన్నాడు. ఆమేన్. నీ పరీక్షల్లో దేవుడు నీకు వృద్ధినివ్వబోతా ఉన్నాడు. ఆమేన్. నీ జీవితం అంతట్లో దేవుడు నీకు ఆత్మీయతలో, భక్తి జీవితంలో, ఆత్మానుసారమైన జీవితంలో దేవుడు నీకు వృద్ధినివ్వబోతా ఉన్నాడు. ఆమేన్. ఫేస్ చేస్తున్న ప్రతి సమస్యలు, అపవాది యొక్క పన్నాగాలన్నింటిలో దేవుడు నీకు జయమునివ్వబోతా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. అమ్మెట్టలు బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతిద్దాం. గట్టిగా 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 ఆయన మన ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. జయము పొందాలి, జయము పొందాలి, జయము పొందాలి అనుకునే వారి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో తెలుసా? సమస్యలకు బెదరరు, ఇబ్బందులకు, శ్రమలకు, శోధనలు జడియరు, కాన్స్టాంట్గా నిలబడతారు, కాన్స్టాంట్గా నిలబడతారు. ఇంకో టైప్ ఉన్నారు, సమస్యలకు జడి జడుతారు, సమస్యలకు భయపడతారు, ఇబ్బందులకు బెదిరిపోతారు. ఏ ప్రతికూల పరిస్థితులు వచ్చినా కానీ వాటిని ఫేస్ చేయడం చేత కాదు. ఇది రెండో తీరు. వీళ్ళకి జయం కలగనే కలగదు. నువ్వు ఏ తీరులో ఉండాలనుకుంటున్నావు? జయము పొందాలనే తీరులో ఉండాలనుకుంటున్నావా? నువ్వు ఒడిదుడుకులు నీ జీవితంలో ఏం వచ్చినా కానీ వాటన్నింటినీ సహించి భరించి నిలబడిన దేవుడు ఖచ్చితంగా దీవెన, ఆశీర్వాదాన్ని, జయాన్ని నీకు కలుగ చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మరో లేఖనాన్ని మనం చూద్దామండి. కీర్తన గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము.
యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
యెహోవా న్యాయము విధించువాడని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు ఎటువంటి వాడండి? సర్వోన్నతుడైన యెహోవా. యెహోవా ఈలియస్. అందరు చెప్పాలి ఏంటండి? యెహోవా ఈలియస్. యెహోవా ఈలియస్ అనగా సర్వోన్నతుడైన యెహోవా అని అర్థము. ఆమేన్, హల్లెలూయా. సర్వోన్నతుడైన యెహోవా నామమును మనం ఎప్పుడు గణపరచ ఎప్పుడు గణపరచాలండి. మనం బ్రతుకున్నంతకాలం, జీవితం జీవితం ఉన్నంత వరకు, ఈ ఊపిరి మనలో ఉన్నంత వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఘనపరుస్తామండి. యేసుక్రీస్తు ప్రభువారిని మహిమపరుస్తామన్న వాళ్ళు బిగ్గరగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరిచేవారు, దేవుణ్ణి మహిమపరిచేవారు ఖర్జూర వృక్షం వల్లే మొవ్వ వేస్తారు. ఆమేన్. దేవుణ్ణి స్తుతించని వారు, దేవుణ్ణి ఘనపరిచిన వారు వాడిపోతారు.
దేవుణ్ణి మహిమపరచని వారు, దేవుని దేవుని యొక్క నామమును స్తుతించని వారు యేసుక్రీస్తు ప్రభు వారి నిమిత్తమే ఎన్నడూ ఆశీర్వాదాన్ని చెవి చూడనే చెవి చూడలేరు. హల్లెలూయా. మనమేంటండి దేవుణ్ణి స్తుతించేది? మనమేంటండి దేవుణ్ణి ఘనపరిచేది? ఆ పరలోకమందు ఎవరు స్తుతిస్తామన్నారంట? దేవుని. మనం ఇంకా మానవులమేనండి. We are just we are just common people. But in but in the heaven the angels are roaring, the angels are praising him. వేవేల దూతల పరివారములు పరిశుద్ధుడు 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 అని నిత్యము కొనియాడబడుతున్న యేసయ్య అండి మన యేసయ్య, ఎల్లవెల్ల స్తుతింపబడుతున్నాడు. హల్లెలూయా. We praising it in every situations. Amen. Hallelujah. We worship him in every situations. Hallelujah. సంతోషంలో ఆనందములో ఉన్నంతసేపు దేవుణ్ణి ఎవరైనా స్తుతిస్తారు. ఏదన్నా బాధ వస్తే దేవుణ్ణి స్తుతిస్తున్నామా? దేవుడు అడుగుతున్నాడు నిన్ను, దేవుడు అడుగుతున్నాడు నిన్ను, ఏదన్నా కష్టం వస్తే దేవుణ్ణి స్తుతిస్తున్నావా? ఏదైనా ఇబ్బంది నువ్వు ఫేస్ చేస్తున్నావంటే ఆ పరిస్థితుల నుంచి నీవు దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? ఏదైనా ఏదైనా సమస్యను, ప్రాబ్లంని నువ్వు ఎదురెదుతున్నప్పుడు స్తుతితో నువ్వు ఆ ప్రాబ్లంని ఫేస్ చేయట్లయితే ఖచ్చితంగా ఆ యోర్దాను రెండు పాయలుగా మారిపోతుంది, ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా మారిపోతుంది. దేవుడు జస్ట్ అన్నాడంటే మోషేని, నువ్వు వెళ్ళి జస్ట్ ప్రార్థన చేసి స్తోత్రాలు అర్పించి నీ నీ చేతిలో ఉన్న కర్రని ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి అట్లా పాయలు చేయని చెప్పేసి అనగానే రెండు పాయలుగా మారిందా మారలేదా అండి? రెండు పాయలుగా అయిందా అవ్వలేదండి? యోర్దాను దగ్గరికి వెళ్ళంగానే అక్కడ వాళ్ళు ఏం చేశారండి? స్తుతించారు, ఘనపరిచారు, ప్రార్థించారండి. యెరికో గో యెరికో గోడల దగ్గరికి వెళ్ళి ఏం చేశారండి? స్తోత్రాలు చేశారు. గిద్యోను ఖడ్గం, యెహోవా ఖడ్గం, గిద్యోను ఖడ్గం అని ఒక్కసారిగా స్తుతులే స్తుతులే. ఏమైనాయండి? పర్వతాలు సైతం, యెరికో గోడలు సైతము కుప్పకూలిపోయినాయి. అంటే అపవాది శక్తుల కోటగోళ్ళు కూలిపోవునుగాక. ఆమేన్. హల్లెలూయా. అగ్నిగుండంలోనికి వెళ్ళారండి, ఏం చేశారండి? అగ్నిగుండంలోకి వెళ్ళారండి, ఏం చేశారండి? స్తుతులే, స్తోత్రమే చేశారు, ప్రార్థన చేశారు. హల్లెలూయా. సింహాల బోన్లోనికి వెళ్ళాడండి దానియేలు. అక్కడికి వెళ్ళి ఏం చేశాడండి? సింహాల ముందుకు వెళ్ళి ఏం చేశాడండి? ముఖాలు వంచి ప్రార్థన చేశాడు. దేవా స్తుతులయ్యా నీకే ఈ పరిస్థితిని బట్టి, సింహాల బోన్లు అప్పగించావు దేవా నీకు అందుని బట్టి స్తోత్రమయ్యా, సింహాల బోన్ అప్పగించావు నీకు అందుని బట్టి స్తుతులయ్యా అని చెప్పేసి ఒక్కసారి దేవునికి ప్రార్థన చేయగల సింహాల బోన్లను కూడా దేవుడు తప్పించాడు, రక్షించాడు, కాపాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. యోబు భక్తుని చూడండి, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప స్తుతి ఆరాధన చేసే వ్యక్తి. The great worshipper, the Job, the great worshipper.
ఇల్లు పోయింది, బిడ్డలు పోయారు, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, ఒంటికి అనారోగ్యం చుట్టేసుకుంది, బలహీనత వచ్చేసింది, ఏ మాత్రం వెనకం చేయలేదు. దేవా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని, నీ నామమునకే ఘనత, నీ నామమునకే మహిమ, నీ నామమునకే ప్రభావమయ్యా, నీకే స్తోత్రం కలగాల ప్రభా అని ఆ భక్తుడు ఎంతలాగా దేవుని స్తుతించాడో. అందుకని మొదట ఆశీర్వదించిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు కలుగజేశాడు. That is the power of in praise. Amen. That is the power of in worship. Amen. గట్టిగా నమ్మేటోళ్ళు ఉంటే బిగ్గరగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా గట్టిగా rejoice in the name of Jesus. ఓ రిబా శతర మరగ తుర శతర మరగ. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు నువ్వు స్తుతి చేయటం ద్వారా నీ పరిస్థితి మారుతుంది, ప్రార్థన చేయడం ద్వారా నీ పరిస్థితులు మారుతుంది, దేవుని వాక్యం నీ జీవితాన్ని మారుస్తుంది. దేవుని వాక్యము మన జీవితములో ఎన్నో శూర కార్యాలు జరిగిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగునుగాక. నాడు దేవుని స్తుతించడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారండి? దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించాలని వాంఛ కలిగిన వారు, తృష్ణ కలిగి ఉన్నారు, హృదయంలో పౌరుషం కలిగి ఉన్నారు. దేవుని ఘనపరచాలి, దేవుని స్తుతించే వాళ్ళు ఎంతమంది దేవుని నామాన్ని ఘనపరిచే వాళ్ళు ఉన్నారు? వారందరి బిగ్గరగా స్తోత్రం చెప్తారా? గట్టిగా దేవుని నామాన్ని స్తుతిస్తారా? అందరూ ఒక పల్లవి, ఒక చిన్న లైన్ ఎత్తుకోండి, దేవుని స్తుతించండి.
దేవుణ్ణి స్తుతించుడి.
గ్లోరీ, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరో లేఖనాన్ని మనం చూద్దామండి. కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఒకటో వచనం మనం చూద్దాం. కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం.
నా కాపరి, లేమి కలుగు.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ శాంతికరమైన జలముల
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుణ చేసి ఉన్నాడు. శాంతికరమైన జలముల యొద్ద.
నడిపించుచున్నాడు.
ఆమేన్, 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 హల్లెలూయా. యెహోవా రోహి, అందరు చెప్పాలి ఏంటిదండి? యెహోవా రోహి అనగా యెహోవా నాకు కాపరి అని అర్థము. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్త గమనించాలి. ఇప్పటి వరకు మనం ధ్యానం చేసాం. మొట్టమొదటిది ఏంటండి? యెహోవా ఈరే. రెండోది యెహోవా షాలోమ్ అనగా యెహోవా సమాధానమునకు కర్త. యెహోవా షమ్మ మూడోది యెహోవా ఇండు స్థలం అని అర్థము. అండ్ నాలుగోదిగా యెహోవా నిస్సి అనగా యెహోవా జయమిచ్చు ధ్వజమైనది. ఆమేన్. అండ్ ఐదోదిగా చూసినట్లయితే యెహోవా ఈలియస్. యెహోవా ఈలియస్ అంటే సర్వోన్నతుడైన యెహోవా. హల్లెలూయా. అండ్ ఆరోదిగా చూసినట్లయితే యెహోవా రోహి. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీరు అందరూ జాగ్రత్త గమనించాలి. యెహోవా రోహి అనగా యెహోవా నాకు కాపరి. కాపరి అనగా మనల్ని కాపాడువాడు, పోషించువాడు, మనల్ని ఆదరించువాడు, మనల్ని ఆదుకునేవాడు. మనకు ఏ కష్టం వచ్చినా కానీ మన వెన్నంటే ఉంటూ మనకు సహాయం చేసేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఎన్నో లేఖనాలు కాపరిని సంకేతంగా రాయబడినది. ఆయన గొర్రెలకు మంచి కాపరి అని. ఆయన గొర్రెలందరి కొరకు తన ప్రాణాన్ని తన ప్రాణాన్ని కూడా అర్పించేశాడు. హల్లెలూయా. తన కాపరి స్వరము దేవుని గొర్రెలైన వారు, దేవుని బిడ్డలైన వారు ఏం చేస్తాయంట? వింటాయంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు మనం దేవుని మాటను మనం వింటున్నామా? మన కాపరి అయిన యేసు క్రీస్తు ప్రభువారు వేసిన బాటలో, గీసిన గీతలోనే ఉంటున్నామా? గొర్రెలు కొన్ని కొన్ని సందర్భాల్లో కాపరి ఆ వాటిని తోలుతామంటే ఏం చేస్తాయండి అవి గొర్రెలు? చెప్పాలి, ఏం చేస్తూ ఉంటాయండి? కొన్ని కొన్నిసార్లు తప్పిపోతామంటే అప్పుడు ఏం చేస్తా ఏం చేస్తాడండి ఆ కాపరి? వాటిని సరి అయిన త్రోవలో నడిపిస్తాడు, సరి అయిన మార్గంలో వాటిని లాక్కొస్తాడు, గైడ్ చేస్తాడు, ప్రొటెక్ట్ చేస్తాడు. వాటిని ఏ చిక్కుల్లోకి వెళ్ళకుండా, ఏ ముళ్ళ పొదల్లోనికి వెళ్ళకుండా సరి అయిన మార్గమును వాటికి చూపుతాడు కాపరి. హల్లెలూయా. మన కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభువారు కూడా సేమ్ అంతే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. హల్లెలూయా. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా త్రోవ తప్పిపోతాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనం త్రోవ తప్పిపోతాం. మనంతటి మనం కాదు, దుష్టుడు చేరి, అపవాది చేరి, వాడి నిర్లక్ష్యాన్ని మనలో నుంచి, వాడి యొక్క ఆ, ఏవైతే వాడు మన జీవితము ద్వారా నాశనాన్ని, ఆ, మన జీవితము ద్వారా మనం శాపాన్ని అనుభవించాలని, ఆ, ఏదో ఏదో ఒక ముప్పును మనము ఆ, ఫేస్ చేయాలని చెప్పేసి అపవాది మనల్ని దోవ తప్పిస్తాడు, దారి తప్పిస్తాడు. ఆత్మీయ అనే త్రోవల నుండి మనల్ని కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పిస్తాడు. వాడి నిమిత్తమే మనము జాగ్రత్తగా ఉండాలి. అపవాది గర్జించు సింహాలే లోకములో తిరుగులాడుతూ ఉన్నాడు. ఎవరిని మింగుదామా ఎవరిని మింగుదామని గర్జించు సింహాలు తిరుగు వాడికి క్షణమాత్రం కూడా మనం అధికారమును ఇవ్వనివ్వకూడదండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. మన కాపరైన మన యేసయ్యను ఎల్లవెల్ల అనుసరిస్తూ ఎల్లవెల్ల ఆయనకు మాత్రమే ఆయనకు మాత్రమే ఘనత కలిగినట్లుగా మనం జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. కాపరి అనే మాటకు రెండో రెండో ఒక పరమార్థం కూడా ఉన్నది. సంఘ నాయకుడు, సంఘ కాపరి. విశ్వాసులైన వారి జీవితాల్లో దేవుడు ఒక మాదిరి చూపడానికై తనకు వలె తను చేసిన సువార్త పనిని, తను చేసిన పరిచర్య పనిను ఎవరికి అప్పగించారంటే విశ్వాసులకు మాదిరికరంగా చూపించడానికి సేవకుణ్ణి ఏర్పరచుకున్నాడు, సంఘ నాయకుణ్ణి ఏర్పరచుకున్నాడు. వారి మాటకు మనము విధేయత చూపాలి. వారు చెప్పిన దానికి మనం తలెగరేయడం కాదు, కానీ వారి మాటకు విధేయత చూపాలి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో రాయబడింది కదా, మీ పైన ఉన్న మీ నాయకులను మీరు ఘనముగా ఎంచవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది మేలుల కొరకు, అద్భుతాల కొరకు, ఆశ్చర్య ఆశ్చర్యకార్యాలు జరగడం కొరకు సంఘ కాపరి అవసరమవుతారు. ఏదైనా ఇబ్బంది, కష్ట శ్రమలు లేదంటే శోధనలు ఏదైనా వస్తూ ఉన్నప్పుడు సంఘ కాపరి అవసరం అవుతారు. ఒక్కసారిగా మనకు ఆశీర్వాదం దీవెన కుప్పలు తప్పలుగా మన పైన కురుగుతున్నప్పుడు ఇక సంఘ కాపరి గుర్తురానే, సావుకుడు గుర్తురానే. హల్లెలూయా, హల్లెలూయా. ఎట్లా జీవించమని చెప్పిందా బైబిల్ గ్రంథం? ఎట్లా బ్రతకమని చెప్పిందా అండి యేసుక్రీస్తు ప్రభు వారు నియమించిన గ్రంథం? మీ పైన ఉన్న నాయకులను మీరు ఘనముగా ఎంచాలి, వారిని మీరు మిక్కిలి ఘనముగా ఎంచాలి, వారిని ఘనపరచాలని చెప్పేసి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు మనకు నిత్యమైన నిజమైన కాపరి ఉన్నాడు. హల్లెలూయా. ఆయనకు లోబడుతూ, ఆయన నియమించిన సేవకులకు లోబడుతూ, ఆయన నియమించిన భక్తికి మనము లోబడుతూ విధేయత చూపుతున్నట్లయితే ఎల్లవెల్లా దేవుడు మనల్ని ఆశీర్వదించనై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. యెహోవా నాకు కాపరి, నాకు లేమి కలగదు. దేవుణ్ణి కాపరిగా ఎంచుకొని మన జీవితంలో మన ఆయన అడుగుజాడల్లో మనం ఆయన గీసిన గీతలు నడుస్తున్నట్లయితే అక్కడ అంటా ఉన్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నేను నిన్ను నడిపిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే శాంతిని, నెమ్మదిని, సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఒక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామండి? వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా శాంతిగా రెండు కాళ్ళు పైకెత్తేసి షర్టు అన్ని ఇప్పేసి జలకాలు ఆడుకుంటా, అవునా కదండి దావీదు గారు? అవునా కదా? జలకాలు శాంతిగా జీవిస్తాం, అవునా కదా? ఎంత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, అవునా కదండి? అదేవిధంగా కూడా దేవుడు అంటా ఉన్నాడు, అటువంటి పీస్ ఆఫ్ మైండ్ని దేవుడికి అనుగ్రహిస్తా అంటున్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. శాంతినే నీకు తోడుగా నేను పంపిస్తున్నాను. ఆమేన్. ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ దేవుడు, త్రియేక దేవుడు ఆదరణకర్త. ఆయన ద్వారా మనకి శాంతి కలుగుతుంది, ఆయన ద్వారా మనకు మనశ్శాంతి కలుగుతుంది, ఆయన ద్వారా మనకు సమాధానము కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అంటా ఉన్నాడు, నేను వెళుతున్నాను కానీ నాతో పాటుగా నేను మీకు ఆదరణకర్తను పంపుతున్నాను, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నానని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త, I think మత్తయి సువార్త సువార్తలో రాయబడి ఉంటుంది I think. శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు అంటూ ఉంటారండి. అంటే ఆదరణకర్తను మనకై అనుగ్రహించి వెళ్ళాడు. ఆమేన్, ఆమేన్. ఎంతమంది పరిశుద్ధాత్మ ఆదరణకర్త అయిన దేవుణ్ణి అనుసరిస్తారు, అను అనుకరిస్తారు అనుకరిస్తారు అనుసరిస్తూ ఆయన ఆదరణకర్త అయిన ఆయన ఆత్మ శక్తిని పొందుకుంటూ ఆయన బలాన్ని పొందుకుంటా ఉన్న వాళ్ళు బిగ్గరగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈనాడు దేవుడు మీ అందరి పైన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి శక్తి బలం మీ అందరి పైన అనుగ్రహించును గాక. ఆత్మాభిషేకముతోటి మిమ్మల్ని అందరినీ నింపును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా ఒక లేఖనాన్ని మనం చదువుకుందామండి. చివరిగా ఒక లేఖనాన్ని మనం చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనం అండి. ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనం.
అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించు.
ఆ యూదా రక్షణందును ఇశ్రాయేలీయులు నిర్భయముగా నివసించు.
యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. యెహోవా సిద్కేను. అందరు చెప్పాలంటే అండి, యెహోవా సిద్కేను అనగా యెహోవా మనకు నీతి అనర్థము. యెహోవా మనకి నీతి అనర్థము. హల్లెలూయా, హల్లెలూయా. నీతిపరుడైన యేసుక్రీస్తు ప్రభువారిని మనం కలిగి ఉన్నాం. ఆయన నీతిపరుడండి, ఆయన పరిశుద్ధుడండి, ఆయన పవిత్రుడండి, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడండి మన యేసయ్య. హల్లెలూయా. పాపం చేసే అవకాశాలు ఉన్నా కానీ పాపం చేయకుండా దేవుడు పవిత్రంగా పరిశుద్ధంగానే జీవించాడు. హల్లెలూయా. దేవుడు ఈనాడు కూడా మనం మనల్ని అదే త్రోవలోనే నడిపించాలని, దేవుడు మనల్ని అదే అదే మార్గంలో పవిత్రంగానే పరిశుద్ధంగానే జీవించాలంటా ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పాపం చేయాలి, దోషం చేయాలి, వ్యభిచారం చేయాలి, దొంగతనం చేయాలి, అబద్ధాలు ఆడాలి, బూతులు ఆడాలి, దేవునికి క్రియ దేవునికి నచ్చని క్రియలు చేయాలి అని మన కంటి ముందు మనకు కనపడతానే ఉంటే, కానీ నీతిగా దేవుని నీతిని అనుసరిస్తూ దేవుని పవిత్రతను పరిశుద్ధతను అనుసరిస్తున్న వారికే నిత్య జీవం. ఆమేన్. అందరూ స్తోత్రం చెప్తారా? రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెప్తారా? చప్పలు కొడుతూ ఆయన నామాన్ని స్తుతిస్తారా? హల్లెలూయా. ఆయన నీతిపరుడు. ఆమేన్. మన యేసయ్య నీతిపరుడు. ఆమేన్. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన నిష్కల్మషుడు, పాపములో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. ఈ లోకములో ఏ దేవుళ్ళు ఆయన వంటి స్వభావం కలిగిన వారు లేరు. యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయనలో ఏ పాపము లేదు. ఆయనే అన్నాడు, నేను నాలో ఏదైనా పాపం ఉంటే మీరు రుజువు చేయగలరా? నేను నిజముగా నేను యూదులకు రాజునే అని యేసుక్రీస్తు ప్రభు వారు ధైర్యంగా, నువ్వు నిజంగా యూదులకు రాజువేనా అని అడిగినప్పుడు, నేను నిజంగా యూదులకు రాజునే, నాలో ఏ పవిత్ర ఏ అపవిత్రత అయినా ఉందా? ఒక్కసారి నువ్వు నన్ను ఎత్తి చూపించగలవా? ఒక్క అప- అపవిత్రత ఉందా? ఒక్క పరిశుద్ధత అయినా ఉందా అని చెప్పేసి అనగానే ఎవ్వరు ఏమి మాట్లాడక మౌనం. ఆయన పరిశుద్ధుడండి, ఆయన పవిత్రుడు, ఆయన నీతిపరుడండి. చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు పాపం చేస్తే పుట్టారని అంటారు. చాలామంది యేసుక్రీస్తు ప్రభువారు సంతానం పాపపు సంతానం అన్నారండి. వాళ్ళందరికీ నోటికి ప్లాస్టర్లు వేసుకోవాల్సిందే. యేసుక్రీస్తు ప్రభువారు పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయనలో ఏ పాపము లేనే, క్రోధ, కక్ష, కామ, క్రోధ, భేద విభేదాలు, మత్సరాలు ఏమీ లేని మహాదేవుడు మన యేసయ్య. నమ్మేటోళ్ళు బిగ్గరగా స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. చాలామంది అంటారండి, యేసుక్రీస్తు ప్రభువారు అది ప్రాంతానికి పోయి అక్కడ పాపం చేశారు, అక్కడ బిడ్డలను కన్నారు. అది నోరానా ఇంకేదన్నా అయ్యా నీకు? ఆయన అంతటి పవిత్రుడని పవిత్ర గ్రంథం చెప్తా ఉంటే, పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంటే అట్టంటి మాట ఎట్లా అని అనిపిస్తుందండి. వీళ్ళు బైబిల్ చదివారా అంటే చదవలేదు. దేవుని గురించి నిజంగా తెలుసుకున్నారా అంటే ఏది వచ్చేసేస్తే అది మాట్లాడేసేస్తారు. అవునా కదండి? చాలామంది అంటారండి, మరీ ఆ పాపం చేస్తారు, మరీ పాపం చేస్తే సైనికుడితో పాపం చేస్తారు. వీళ్ళందరికీ ఏం చేయాలండి? సూది దారాలు పెట్టి మూతిని. హల్లెలూయా, హల్లెలూయా. అరుణ్ గారికి అటువంటి వాళ్ళు ఎక్కడన్నా కనపడితే ఏం చేస్తారండి అసలు? అగ్ని జపదగ్ని జపదగ్ని అని చెప్పేసేసుకుంటా కాల్చారు మీరు. హల్లెలూయా, హల్లెలూయా. మన ఫ్యామిలీలో, మన స్నేహితుల్లో, మన బంధువులు ఎవరినేమన్నా మనకి అంత కోపం రాదేమో, కానీ మనం నమ్ముతున్న యేసయ్యని ఎవరన్నా అంటే రక్తం. అవునా కాదండి? హల్లెలూయా. ఆడు మాట్లాడతారు అరగుండు గాడు ఎవరన్నా ఏసయ్య పాపి, ఏసయ్యని అనుసరించే వాళ్ళందరూ కూడా పాపులే, ఏసయ్య దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ కూడా పాపులే. ఆ నువ్వు పెద్ద ఎంత పరిశుద్ధుడవయ్యా. అందుకే నాకు మంచి పేరు కూడా వచ్చింది కదా. ఏం పేరండి? హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. యేసయ్యను గురించి ఎవరైనా మాట్లాడేటప్పుడు యేసయ్యలో ఉన్న పరిశుద్ధతను ఎరిగి ఉండి ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు. హల్లెలూయా. యేసయ్యలో ఉన్న గొప్పతనము, ఆయనలో ఉన్న మహత్యము ఆయనను నమ్మి స్తుతించే వారికి మాత్రం తెలుస్తుందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే. హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది అంటారు ఎట్లాగా, మేము చూడక నమ్మకుండా మేము నమ్ముతున్నాం కదా, మేము చూడలేదు కదా యేసయ్యకి, అయితే మేమే ధన్యులు అని అంటారు చాలామంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య అంటే ఎవరో మాకు తెలియదు, ఆయన ఏదో గొప్ప దేవుడు, ఆయన ఏదో గొప్ప దేవుడు అని ఆరాధిస్తూ ఉంటారు. ఇదిగో లేఖనం చెప్తుంది కదా, చూసి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారే. అక్కడ కాన్సెప్ట్ వేరు, అక్కడ అక్కడ థీరీ వేరు, అక్కడున్న అక్కడ అక్కడున్న ఆ పరిస్థితి వేరు, ఆ సందర్భం వేరు. సమయ సందర్భాలను బట్టి లోతు బా లోతు బిడలతో పాపం చేశాడు అని చెప్పేసి దాన్ని ఎత్తుతున్నారండి. అక్కడ సందర్భం ఏంటి, అక్కడ కాన్సెప్ట్ ఏంటి, దాన్ని బట్టి చూసుకొని మాట్లాడగా ఇక ఏది తరిస్తే అదే. ఇక వీళ్ళందరిని ఏం చేయాలంటే మోకాలు దండ తెప్పించేసి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకొచ్చేసి పట్ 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 బుల్లెట్లు అన్నింటినీ ఏం చేసి దింపేసి అని చెప్పేసి దించేసేసారు అన్ని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. వాటి చేదువైన వేర్లు దేవుడు తీసివేయబోతా ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి జీవితాల్లో దేవుడు మార్పును కలుగు చేయబోతా ఉన్నాడు. లోకంలో ఉన్న వెర్రి వాళ్ళందరి మధ్య, లోకంలో ఉన్న జ్ఞానులందరి మధ్య వెర్రివాళ్ళైన మనందరినీ కూడా దేవుడు ఘనులుగా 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 దేవుడు నిలబెట్టబోతా ఉన్నాడు. హల్లెలూయా. అటువంటి వారికి గుణపాఠాలు చెప్ప చెప్పడానికై ప్రవీణ్ పగడాల గారు ఆయన ఎంతో సువార్తను చేశాడు, ఎంతో సువార్తను అందించాడండి. ఇటువంటి విషయాల మీద, ఈ డిబేట్స్ మీద, ఈ థీరీస్ మీద వాటన్నిటి ఫైట్ చేస్తూ ఉంటే ఆయన ఎందుకు కాదా కుట్ర చేసి చంపేసేసింది. దేవుడు నిజంగా పవిత్రుడు, నిజంగా పరిశుద్ధుడు అని చెప్పినందుకే ఆయన్ని అన్యంగా చంపేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఆయన చనిపోక ముందు ఒక విధంగా ఉంటే, చనిపోయిన తర్వాత సువార్త ఇంకొక విధంగా వ్యాప్తి అయిందండి. ఆయన పరిచర్య ఇంకొక విధంగా వ్యాప్తి అయిందండి. హల్లెలూయా. దేవుని ఘనత కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు నీతిపరుడు, న్యాయవంతుడు, న్యాయశీల, ఆయన న్యాయాధిపతి ఆయన. ఆమేన్. Judges all of all judges, he is the judge. Amen, hallelujah. అన్ని నామముల కన్నా పైనామము వేస్తే నమ్మేటోళ్ళు గట్టిగా చప్పట్లు కొడుతూ గట్టిగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
రాధారాం మనోహర్ దాస్, అమర ప్రసాద్, లలిత్ కుమార్, వీటల్ వీళ్ళందరినీ దేవుడు న్యాయ విమర్శలోనికి తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కావాల్సిన లెక్కని దేవుడు తోచబోతా ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పటికైనా నమ్మి మారు మనసు పొంది బాప్తీసం పొంది దేవానికి స్తోత్రం, నీ కొరకే బ్రతుకుతాను అనుకుంటే ఓకే, ఆయన అతి త్వరలోనే రాబోతా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి న్యాయాన్నే నీతినే ఆయన తెచ్చబోతా ఉన్నాడు. ఆయన రెండో రాకల్లో అతి త్వరలోనే రాబోతా ఉన్నాడు. ఈనాడే మన పాప రోత శాప జీవితాన్ని దేవునికి అప్పగించి, ఇంకా ఎంతో కాలము లేదు, ఇంకెంతో సమయం లేదు, ఇంకా దినాలు ఉన్నాయి, ఇంకా దినాలు ఉన్నాయి, దేవుణ్ణి స్తుతిద్దాంలే, ఆరాధిద్దాంలే, దేవుని నమ్ముకుందాంలే, ఇంకా చాలా టైం ఉందిగా అనుకోవద్దు. ఇదే మిక్కిలి అనుకోలా సమయం లేదు వేరే. దేవుని కొరకు ఈనాటికైనా నువ్వు ఖచ్చితంగా మారి దేవుని కొరకు జీవిస్తాను అనుకుంటే ఖచ్చితంగా ఆయన నీకు ఆ నిత్య రాజ్యాన్ని, స్వాస్థ్యాన్ని, ఆ రెండో రాకల్లో నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తములన్నిటినీ దేవుడు ఆశీర్వదించి ఆ స్వాస్థ్యాన్ని నీకై బహుమానముగా ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మేటోళ్ళు బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దామా గట్టిగా. రిబా శత రమ రగ తురార. హల్లెలూయా. మహార్భాటములతో, రౌతములతో, గుర్రములతో, రథములతో యేసుక్రీస్తు ప్రభు అతి త్వరలోనే రానై ఉన్నాడు. నీకు సైన్యములకు అధిపతి అయిన దేవుడు నీకు తోడయ్యుండునుగాక. హల్లెలూయా. నా ప్రియ బిడ్డలారా, నా ప్రియ దేవుని సంగమా, ఒక్కసారి మీ ఆత్మీయ జీవితంలో దేవుని నిమిత్తమై ఈ యొక్క లేఖనాన్ని మీ యొక్క ఆ, హృదయములో భద్రపరచబడునుగాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నాకు ఈ అవకాశాన్ని అనుగ్రహించిన దేవాదేవునికి, ఆత్మీయతలకు, ఇక్కడ కూడిన ప్రతి బిడ్డకి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. God bless you. Thank you all.